ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే నిన్ను చూసిన వారి జన్మ ధన్యం, అది వారు చేసుకున్న అదృష్టం అని పెట్టా కదండి. అది నిజమేనండి. అదేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోలను అయితే చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే ఆ స్వామివారిని ప్రతినిత్యం కూడా నేనైతే చూస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా అప్పుడప్పుడు కానీ స్వామివారి యొక్క దర్శనాన్ని వీడియో ముఖంగా మీరు కూడా అందుకుంటూ ఉంటారు. కానీ నిన్న మల్లెపూలతో అలంకరిస్తే స్వామి అసలు శుక్రవారం నాడు ఆ లక్ష్మీదేవితో కూడి స్వామి మల్లెపూలతో అలంకరణ చేస్తే అనిపించిందండి. నా జన్మ ధన్యము అన్నట్లుగా అనిపిస్తుంది. ఈ స్వామిని చూస్తూ ఉండగా నా జన్మ ధన్యమైపోయింది అన్నట్లుగా అనిపించింది. అసలు ఆ తులసి దళాలు అలంకరించుకుని మల్లెపూలు స్వామివారు అలంకరించుకొని స్వామి దివ్యమంగళ విగ్రహంలాగా నుంచుని దర్శనాన్ని ఇచ్చినప్పుడు నాకు భావన అలా కలిగిందండి. అదృష్టవంతుణ్ణి నేను, ఇంత అదృష్టవంతుణ్ణి అన్నట్టుగా అనిపించింది. అలాగే ఆ అదృష్టాన్ని మీకు కూడా కల్పించాలి. అలాగే మీరు కూడా స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ మీకు కూడా పెడుతున్నాను చూడండి. అలాగేనంటే మీరందరూ అంటే స్వామిని వీడియో ముఖంగా చూస్తున్నారు ఎప్పుడైనా సరే, కానీ అండి ఒక్కొక్క అలంకారంలో ఒక్కొక్కలాగా కనపడతారండి నాకైతే. అయితే స్వామివారు ఒట్టి నగల మీదగా ఉండగా, అంటే నగలు వేసి స్వామివారు మాత్రమే ఉంటే కనుక మామూలుగా నగలు వేసినప్పుడు మీరు కూడా పిక్ చూసే ఉంటారు ఎప్పుడన్నా. అప్పుడు ఎలా ఉంటారు స్వామివారు అంటే కనుక ఒక చిన్న అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పిల్లవాళ్ళలాగా ఉంటాడు, అంటే కొంచెం వయస్కులలాగా ఉంటారు. అదేనండి మల్లెపూలు కానీ కనకాంబరాల మాల కానీ ఏ మాల వేసినా బంతిపూల మాల వేసినా కానీ వేసిన తర్వాత ఎలా ఉంటారంటే కనుక ఒక తండ్రి ఎలా అయితే ఉంటారో ఒక యాభై అరవై డెబ్బై మధ్యలో ఎవరైతే ఉంటారో అంత గంభీరంగాను అంత ఇదిగాను మొ ముఖంలో వక్షస్థము కానీ అంతా కూడా అంత నీట్గా కనపడతారండి. ఒక తండ్రిలా కనపడతారండి నాకైతే. ముఖ్యంగా కొంచెం హైట్గా కూడా కనపడతారు. పూలన్నీ కూడా వేసిన తర్వాత హైట్గాను చాలా బాగుంటారు. అదే పూలన్నీ వేయకుండా సింపుల్గా ఉంటే మాత్రం పన్నెండు పదిహేను ఏళ్ళ బాలుడల్లే ఉంటారండి స్వామి. అలే అదే విధంగా స్వామివారికి వస్త్రాలన్నీ తీసేసిన తర్వాత ఎలా ఉంటారంటే అనండి, మన గోపాలకృష్ణుడు ఉంటారు చూడండి, ఒక రెండు మూడేళ్ళ పిల్లవాడు ఆ రూపంలో ఉంటారండి. అది మనం డైలీ చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఇవి గమనించారా అండి? గమనిస్తే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తారండి. అంటే ఒక్కొక్క అలంకారంలో ఒక్కొక్కలాగా అనిపిస్తూ ఉంటారు. మీకు కూడా అలానే అనిపించారండి. ప్రతిష్ట ముందు ఒకలాగా కనపడ్డారు, ప్రతిష్ట అయిన తర్వాత కనపడ్డారు ఒకలాగా. ఇప్పుడు ప్రతిరోజు చూస్తున్నా కూడా స్వామి రోజుకొక కొత్త రూపంలో వేంచేసి మాకు దర్శనాన్ని ఇస్తున్నారు. కానీ అండి, ఆ రావాలా రావాలా అనుకుంటాను, పూజ చేయాలా చేయాలన్నట్లుగా అనుకుంటాను. ఎప్పుడైతే స్వామి దగ్గరికి వచ్చి స్వామి సన్నిధిలో ఉన్నాను అనుకోండి, కూర్చున్నాను అనుకోండి, అయితే అదొక తృప్తి అండి. స్వామిలోనే ఉండిపోతాను, అలా చూసుకుంటూ కూర్చుంటే స్వామికి స్వామి ఎదురుగా పీట ఉంటుంది, ఆ పీట మీద కూర్చుని అలానే చూసుకుంటూ ఉంటాను. ఎడిటింగ్ చేసుకున్నా కూడా స్వామి ఇంకా చూస్తూ మాట్లాడతానండి, అంత ఇష్టము. అలాగే ఇంకోటి చెప్తానండి, లైట్లన్నీ కట్టేసేసి ఆ స్వామివారిని ఆ దీపాల కాంతుల్లో చూడటం అంటే నాకు మహా ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో మీరు పోయినసారి కామెంట్ పెట్టాను కదండి, అదేవిధంగా నాకు కూడా చాలా ఇష్టం. అలా లైట్లన్నీ కట్టేసి రెండు దీపాల కాంతుల్లో చూడటం అంటే చాలా ఇష్టం. అలాగే మొన్న మీకు చెప్పే కదండి, మొక్కలన్నీ తీసేయాల్సి వచ్చింది, పూలు ఇవని అని చెప్పి. ఈ విధంగా అయితే మొత్తం ఇప్పుడైతే సదా చేశారండి. మొన్న మట్టి చే తోలటం కూడా చూపించే కదండి. ఇదండి, ఇలా ఉంటుందండి మన శాంతి నిలయం అనేది. ఈ విధంగా రెండు ఫ్లోర్లుగా ఉంటుంది. కింద అయితే అద్దెకి చూడటం జరిగిందండి. పైన అయితే మేము ఉంటున్నాము. శాంతం పైన మన ఆనంద ఆనంద నిలయవాసుడు శాంతి నిలయంలో వేంచేసి మనకు దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. ఇంటి ముందు అన్నీ కూడా మొక్కలన్నీ నరికేసేసారండి. ఆ విధంగా మొక్కలన్నీ నరికేసేసారు. ఈ విధంగా అయితే చుట్టుపక్కల మా ఏరియా అయితే ఇలా ఉంటుందండి. అయితే రోడ్డుకు రోడ్డు వెళ్ళి పోసారు ప్రస్తుతానికి. మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియోలో మీకు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా రోడ్డు వెళ్ళి అంటే మట్టితోనే పోసుకొచ్చారండి. అంటే రోడ్డు వెళ్ళి కనపడేలాగా తీసుకొచ్చారు. తర్వాత వేస్తారంటండి. తర్వాత రోడ్డు వేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. పడితే మాత్రం చాలా అదృష్టమేనండి. తూర్పు ఫేసింగ్ నడపడం అంటే కూడా చాలా ఇష్టము. అయితే మాకు ఇంకొంచెం దగ్గరగా ఉంటుంది, చుట్టూ తిరిగి వెళ్లకుండా డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేయచ్చని అనుకుంటున్నాము. స్వామివారి దయండి. స్వామివారు ఎప్పుడు ఎలా ఇస్తారో ఆయన అనుగ్రహం ద్వారాగానే జరుగుతూ ఉంటుంది కదండి. మేము ఇక్కడ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాము. అప్పుడు నుండి ఇప్పుడు దాకా రోడ్డు అయితే లేదండి. స్వామివారి దయతో పడితే మాత్రం చాలా ఆనందమే ఉంటుంది మాకైతే. చక్కగా రోడ్డు వెళ్ళే పడింది అనుకోండి, రోడ్డు ఉంటే చక్కగా మన ఇంటి ముందు బళ్ళు పెట్టుకోవాలన్నా చాలా బాగుంటుంది కదండి. అదొక ఇది ఇంటికి కూడా చాలా కళ వస్తుందని నేను అనుకుంటున్నాను రోడ్డు పడితే మాత్రం. ఈ విధంగా అయితే ఇంటి ముందు మట్టి ఇవన్నీ తోలారండి. మీకు చూపిద్దామని చేయటం జరిగిందండి ఈ వీడియో. ఇక్కడ మందార పువ్వు చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా. అలాగే ఇంటి ముందు ఇది అండి, కింద ఎలా ఉంటుంది పోర్షను.
పైన అయితే మేము ఉంటున్నాం, మీ అందరికి కూడా తెలుసు కదండి, వీడియోలో మీకు చూపించే ఉంటాను. మేము హాల్లో చేసుకునేవాడిని ఒకసారి హోమ్ టూర్ వెళ్ళి చేశాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.